సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. ఉద్యోగ సంఘాలతో చర్చించిన మినిట్స్ విడుదల. ఏ ఒక్క సమస్యనైనా స్పష్టతనివ్వని ప్రభుత్వం. ఉద్యోగ సంఘాల నాయకులతో మంత్రివర్గ ఉపసంఘం నిర్వహించిన చర్చలకు సంబంధించిన మినిట్స్ను ప్రభుత్వం విడుదల చేసింది. ఉద్యోగ సంఘాలు అడిగిన 49 డిమాండ్లో ఏ ఒక్కదానిపైన కూడా నిర్ణయం వెల్లడించకుండా అన్నింటిపైన పరిశీలిస్తాం, చేస్తామంటూ దాటవేత ధోరణి అవలంబించింది. తాము ఏదో చేస్తున్నట్లు చూపేందుకు మినిట్స్ను విడుదల చేసింది. ఉద్యోగుల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత ఉండటంతో ఇలాంటి వాటిని విడుదల చేసి సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తుంది. బకాయిలపై ఈ నెల 20 అంటే 12న నిర్వహించిన సమావేశంలో ఇచ్చిన హామీనే మళ్లీ చెప్పింది. చెల్లించాల్సిన బకాయిలు 21,000 కోట్లు ఉంటే కేవలం 250 కోట్లు చెల్లించింది. కరోనాతో మరణించిన ఎయిడెడ్ స్థానిక సంస్థలకు చెందిన ఉద్యోగులు కుటుంబాలకు కారుణ్య నియామకాలు చేపట్టాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నా కూడా ప్రభుత్వం మాత్రం ఇంకా డేటా సేకరిస్తున్నామని చెప్పింది. పదవి విరమణ పొందిన వారికి చెల్లించాల్సిన పీఆర్సీ బకాయిలను గుర్తించి తదుపరి కార్యాచరణ రూపొందిస్తామని మంత్రివర్గ ఉపసంఘం తెలిపింది. ఎన్నికల ముందు ఉద్యోగులను ఆకట్టుకునేందుకు చెల్లింపులపై హామీని ఇస్తుందనే విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఈ విధంగా మినిట్స్ని అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.